శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనము శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి శివానందలహరిలో ఈరోజు 94వ శ్లోకానికి వచ్చేసాం. 94వ శ్లోకం. సారసనాతే నయనే తావేవ కరో స ఏవ కృతకృత్యః యా ఏ యౌ యో భర్గం వదతి ఈక్షేతే సదార్చతః స్మరతి. ఈ శ్లోకంలో భగవత్పాదులు గారు మనకు భాగవతంలో ఏ విధంగా అయితే పోతనామాత్యులు చెప్పారో అలాగే ఇక్కడ కూడా మనకి చెప్తున్నారు ఈ శ్లోకాన్ని. అక్కడ మనకి భగవంతుణ్ణి మన శరీర అవయవాలతో ఏ విధంగా అర్చించాలి అనే దానికి వాళ్ళు చెప్పారు. ఏమని? కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, నసురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు, శేషసాయికి మొక్కు శిరము శిరము, విష్ణు నాకర్ణించు వీనులు వీనులు, మధువైరి తగిలిన మనము మనము, భగవంతు వలగొను పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీదవు చెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరి చేరుమనడియడి తండ్రి తండ్రి అని ప్రహ్లాదుడు చెప్పాడు ఆ హిరణ్యకశిపుడికి. అంటే ఎలా ఉంటుంది మన భక్తి మార్గంలో ఉండే వాళ్ళకి ఆ శరీర అవయవాలు ఏ విధంగా భగవంతునికి అర్పించబడుతూ ఉంటాయి. అలా అర్పించిన ప్రహ్లాదుడు ఏం మాట్లాడాడు? కమలాక్షు నర్చించు కరములు కరములు, నీ చేతులు ఏవి నిజమైన చేతులు అంటే ఆ కమలముల వంటి పద్మముల వంటి కళ్ళు కలిగినటువంటి ఆ విష్ణుమూర్తికి ఎవరైతే చేతులతో పూజ చేస్తాడో అవే నిజమైన చేతులు అని చెప్పాడు ఆయన. అలాగే శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క నామస్మరణాన్ని స్మరిస్తూ వర్ణించడం, ఆయన గురించి ఎవరైతే వర్ణిస్తారో వాళ్ళ యొక్క నాలుకే నాలుక అని చెప్పాడు. సురరక్షకుని చూసు చూట్కులు చూట్కులు, ఆ యొక్క దేవతను రక్షించేటువంటి ఆ విష్ణుమూర్తి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని చూచే చూపులే నిజమైన కళ్ళున్న సార్థకత ఏంటంటే ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూడడమే నిజమైన చూపు లెక్క. శేషశాయికి మ్రొక్కు శిరము శిరము, మనకు శిరస్సు ఇచ్చిన దానికి మన శరీరం శ్రేష్టమైన శిరస్సు, ఆ శిరస్సుపై ఆ విష్ణుమూర్తి పాదాలు నమస్కరిస్తేనే నిజమైన శిరస్సు అది.
విష్ణు నాకర్ణించు వీణులు వీణులు, ఆ విష్ణుమూర్తి యొక్క కథలు వినడం, ఆకర్ణించి వినడం ఏదైతే వింటాయో అప్పుడే చెవులకు సార్థకత, చెవులు ఇచ్చిన దానికి భగవంతుడు. అలాగే మధువైరి తవిన్న మనము మనము, ఆ మనసు, ఆ విష్ణుమూర్తి మీద మనసున్న మనసే నిజమైన మనసు. భగవంతు వలగొని పదములు పదములు, ఆ యొక్క భగవంతుడి కోసంగా ప్రదర్శన చేసే కాళ్లే కాళ్ళు, ఆయన క్షేత్ర దర్శన తీర్థ స్థానం చేసే పాదములే పాదాలు. పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, మనకు భగవంతుడి ఇచ్చిన సూపర్ పవర్స్ మనసు బుద్ధి. ఆ మనసు బుద్ధి భగవంతుని నిలబడితే అదే నిజమైన బుద్ధి. దేవదేవుడు చింతించు దినము దినము, ఒక రోజు గడవడం అంటే ప్రతిరోజు ఏ దేవుని మీద దేవుణ్ణి ఎప్పుడైతే తలుచుకుంటూ గడుపుతావో, ఈ విధంగా నీకు ఇచ్చిన శరీర అవయవాలతో ఏ విధంగా పూజిస్తూ గడుపుతావో అదే నిజమైన దినం. చక్రహస్తిని ప్రకటించు చదువు చదువు, అన్ని చదువుల కల్లా సారమైన చదువు ఏదంటే ఆ విష్ణుమూర్తి మీద భక్తి కలిగి ఉండడమే నిజమైన చదువు. కుంభినీ దవు చెప్పెడి గురుడు గురుడు, ఆ విధంగా విష్ణుమూర్తి యొక్క విషయాన్ని ఎవరైతే చెప్తారో, ఆ ఆత్మ సంబంధమైన విషయాన్ని ఎవరైతే చెప్తాడో అతనే నిజమైన గురువు. తండ్రి హరి చేరుమనేడి తండ్రి తండ్రి, ఆ హిరణ్యకశిపుడితో అంటున్నాడు, ఎవరైతే ఓ తండ్రి, ఎవరైతే ఏ తండ్రిగా ఉన్నవాడు నిజమైన తండ్రి ఎలా ఉండాలంటే ఆ విష్ణుమూర్తిని చేరుకోవాలి అని చెప్పేవాడు నిజమైన తండ్రి అని చెప్పి మనకు భాగవతంలో చెప్పబడింది. పోతనామాత్యులు రచించారు. అదే విషయాన్ని ఇక్కడ మనకి ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో కూడా చెప్తున్నారు. కాకపోతే ఆయన శరీరం మొత్తం అవయవాలతో వర్ణించారు. ఇక్కడ మనకు తీసుకుంది శరీరం మొత్తం తీసుకుంటూ అందులో ముఖ్యమైన కళ్ళు, నాలుక, చేతులు, ఈ మూడు ముఖ్యమైన తీసుకొని వర్ణిస్తున్నారు ఈ చిన్ని శ్లోకంలో. అద్భుతంగా రచించారు ఈ శ్లోకాన్ని. కాకపోతే రచించే విధానంలో మనం చూసుకోవడం ఎలా చూసుకోవాలంటే, ఫస్ట్ లైన్లో ఉండే మొదటి పదంకి, థర్డ్ లైన్లో ఉండే మొదటి పదానికి, థర్డ్ లైన్లో ఉండే చివరి పదానికి అలా సంబంధం. అంటే ఒక వాక్యంలో ఉండే ఒక పదానికి మూడో వాక్యంలో ఉండే పదాలకు సంబంధం ఉంది. అలా రచించారు ఈ శ్లోకాన్ని. ఒకే వాక్యంగా చెప్పుకుంటూ పోయేది కాదు, ఒక వాక్యంలో ఉండేదానికి మూడో వాక్యంతో సంబంధం. మూడో వాక్యంలో కూడా భర్గం, భర్గుడు, శివుణ్ణి ఏమని చెప్తున్నా అంటే భర్గుడు అని చెప్తున్నారు. భర్గుడు అంటే అర్థం ఏంటంటే భ అంటే కాంతి, వెలుగు, గా అంటే భర్గా, గా అంటే గమనం, అంటే నడక, అంటే చైతన్యం.
ఆయన ఎటువంటి వాడు? కాంతి ప్రవాహం, కాంతి నడిస్తే ఎలా ఉంటుందో అంత గొప్ప కాంతి కలవాడు ఆ యొక్క శివుడు. ఆ శివుని యొక్క కాంతి చైతన్యమే ఉండేది అంతటా, అదే శివ ఆనంద లహరి. అటువంటి ఆ భర్గుణ్ణి, ఆ పదం ముఖ్యం, ప్రతి పదానికి భర్గుడు అనే పదం కనెక్షన్. అలా రచించారు ఈ శ్లోకాన్ని. భర్గ ఫస్ట్ మొదట చెప్తుంది సా రసనా, థర్డ్ లైన్లో యా, ఏది నాలుక, రసనం అంటే నాలుక, నాలుక అంటే రుచి చూస్తుంది. మన నాలుకను చూస్తే అద్భుతమైన విషయం అంది. ఏంది ఆ నాలుక యొక్క విషయం? నాలుకతో మనం మాట్లాడతాం, మళ్ళీ ఆ నాలుకతో అనేక రుచులు పదార్థాలు తింటాం, రుచి చూస్తాం మనం. ఇటువంటి నాలుకలో కూడా మనకి అంత అద్భుతమైన విషయం అంటే, చుట్టూ కత్తుల్లాంటి పళ్ళుంటే ఆ పళ్ళు వరుస మధ్యలో నాలుక ఉంది. మనం తినే ప్రతి పదార్థాన్ని పళ్ళ కిందికి నెడుతూ ఉంటుంది. మనం రుబ్బేటప్పుడు కదా పదార్థాన్ని రుబ్బడానికి నలగడానికి పంపించినట్టుగా ఈ నాలుక మన పళ్ళ కింద పదార్థాన్ని నలిగే రకంగా పంపిస్తోంది. అంతేకాకుండా విచిత్రమైన విషయం, బుడిపెలు ఉండి ముందు పక్క చివరి భాగాల్లో ఉండే రుచి తెలుసుకునే తత్వం వేరే, వెనక ఉండే పక్కన ఉండే భాగాలు, వెనక ఉండే భాగాలు నాలుకలో ఒక్కో దగ్గర ఒక్కొక్క రుచి చూసే దాని జ్ఞానం ఉంది ఆ నాలుకకి. అలాగే మాటలు కూడా అద్భుతంగా మాట్లాడుతుంది నాలుక. ఎక్కడెక్కడ లేని పైన దీనికి ఎముక లేదు, ఎముక లేకుండా ఉంది నాలుక. అటువంటి నాలుక 6 అడుగుల మనిషినైనా కూడా సంహరించగలదు ఒక్క మాటతో. అంత గొప్పది నాలుక. కాబట్టి ఇంత గొప్ప నాలుక ఎప్పుడు సార్థకత పొందుతుంది అంటే, సా రసన యా, ఏదైతే రసన ఏదైతే నాలుక ఉందో అది భర్గం వదతి, భర్గం వదతి, ఆ భర్గుడి గురించి ఎప్పుడు వదతి మాట్లాడుతుందో వదులుతుందో అప్పుడు అది సార్థకత. నువ్వు ఎన్ని రుచిగా పదార్థాలు తిన్నా దానికి సార్థకత లేదు నాలుకకి. ఆ నాలుకకి ఎప్పుడు సార్థకత ఉంటుందంటే భగవంతుడు ఇచ్చింది నాలుగు ఎందుకు ఇచ్చాడు మనకి? ఎంత అద్భుతంగా రుచిగా పదార్థాలు తినడానికి ఇచ్చే అవకాశం ఇచ్చాడు, అన్ని మాట్లాడడానికి అవకాశం ఇచ్చాడు, మనలో ఉండే భావాలను ప్రకటించడానికి తగినట్టుగా నాలుకను ప్రసాదించాడు భగవంతుడు. అటువంటి నాలుక ఆయన ఇచ్చినప్పుడు ఆ నాలుకలో ఉండే చైతన్యం, ఆ భర్గం, ఆ కాంతి, ఆ చైతన్యంతోనే కదా మనం మాట్లాడుతున్నాం. నాలుక ఆ శక్తి ఉండబట్టి కదా మనం మాట్లాడుతున్నాం. కాబట్టి ఆ శక్తి ఇచ్చిన వాడు ఎవరు? భగవంతుడే.
అటువంటి ఆయనకి కృతజ్ఞత చెప్తేనే, కృతజ్ఞత చెప్తూ ఏం చేయాలా? వదతి, ఆయన్ను వర్ణించాలి. ఆ నాలుకతో ఆ యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని వర్ణించినప్పుడే, అనేక రుచికర పదార్థాలు తింటే కాదు నాలుక గొప్పదయ్యేది. ఎప్పుడు నాలుక గొప్పదవుతుంది? ఆ భర్గుడి యొక్క వర్ణం, ఆ యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని ఎప్పుడైతే వర్ణిస్తుందో అప్పుడే ఈ నాలుక సార్థకత పొందుతుంది అని చెప్తున్నారు భగవత్పాదులు. తే నయనే ఏ, మూడో లైన్లో రెండో అక్షరం ఏ, ఏదైతే ఏ ఏవి ఏవి నయనే కళ్ళు, స్వామి నీకోసంగా నయనే కళ్ళు, మన కళ్ళు ఇవ్వబడ్డాయి, భగవంతుడు మనకి ఇచ్చాడు కళ్ళు. ఆ కళ్ళతోనే మనం ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం, అన్ని విషయాలు తెలుసుకోగలుగుతున్నాం. ఇంత శక్తి మనకి ఎలా ఎవరిచ్చారు? ఈ కంటిలో మన కళ్ళు మూసుకుంటే ఏం కనిపించదు, కళ్ళు తెరిచి ఉంటేనే అన్ని చూడగలుగుతాం. అటువంటి శక్తి ఇచ్చిన వాడు ఆ భగవంతుడు ఆ కళ్ళకి. కాబట్టి ఆ కళ్ళల్లో ఉన్న చైతన్య శక్తి ఎవరిది? భగవంతుడిదే. కాబట్టి అటువంటి కళ్ళతో ఏం చేయాలట? ఈక్షేతే, చివరి పాదంలో మొదటి పదం ఈక్షేతే అంటే చూడాలి. ఆ యొక్క దివ్యమంగళ స్వరూపం యొక్క ఎక్కడెక్కడ ఉందో ఆ శివలింగాలు, ఆ జ్యోతిర్లింగాలు ఉండే క్షేత్రాలు దర్శించాలి, తీర్థ స్నానాలు చేయాలి, మళ్ళీ ఆయన యొక్క శివలింగానికి అర్చనలు చేయాలి, ఆ దర్శించుకోవాలి. అటువంటి కళ్ళతో మనం ఎన్ని ప్రాంతాలకైనా వెళ్ళి దర్శించాలి ఆ శివలింగాల్ని. అప్పుడే ఆ కళ్ళు ఇచ్చిన దానికి సార్థకత, కృతజ్ఞత. భగవంతుడికి మనం కృతజ్ఞత చెప్పడానికి అవకాశం అప్పుడే ఏర్పడుతుంది. యౌ ఏవైతే ఉన్నాయో, ఏవవి కరౌ తావేవ కరౌ, ఏవైతే చేతులు, కరవు అంటే చేతులు, ఏ చేతులైతే నీకు ఇవ్వబడ్డాయో భగవంతుడు ఏమిచ్చాడు మనకు? అద్భుతమైన చేతులు ఇచ్చాడు. ఈ చేతులతో ఉండబట్టి మనం అనేక పనులు, ఉదయం లేచి ఎన్ని పనులు చేస్తాం ఈ చేతులతో. అసలు నిద్ర లేచి లేయంగానే మనం స్టవ్ దగ్గర పోయిన దగ్గర నుంచి ఈ చేతులతోనే పని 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 పని, రాత్రి పడుకునేదాకా పనులు ఈ చేతులతోనే. ఇంత గొప్ప చేతులు చూడండి, వీటన్నిటికీ ఫ్లెక్సిబుల్ గా కదిలే శక్తి, వీటికి మధ్యలో ఇట్లా గ్యాప్స్ ఇవ్వబట్టే మనం అన్ని పట్టుకోవడం అన్ని చేయగలుగుతున్నాం. ఇలా ఇవ్వకపోతే పరిస్థితి ఏంది? అవి ఇవ్వబట్టే మనం చేసే కళాత్మకంగా పనిచేయగలుగుతాం. ఒక బంగారు వస్తువు తయారు చేయాలంటే దీంట్లో నైపుణ్యం ఉండాలి, చేతుల్లో నైపుణ్యం ఉండాలి. ఒక చిత్రలేఖనం వేయాలో చేతుల్లో నైపుణ్యం ఉండాలి. ఏది చేయాలన్నా ఏ పని చేయాలన్నా నైపుణ్యం ఉండాలి. చేతులకి ఈ విధంగా ఫ్లెక్సిబిలిటీ ఉంటే కానీ మనం ఆ పని చేయలేము. కానీ ఇటువంటి గొప్ప శక్తి చేతులకు ఇచ్చాడు భగవంతుడు. ఈ చైతన్య శక్తి దీంట్లో ఉంది, కదలిక శక్తి. ఆ శక్తి ఇచ్చిన వాడు భర్గుడు. ఆయనకి ఏం చేయాలట? ఈ సదార్చత, సదా అర్చన, ఎల్లప్పుడూ ఆయనకు అర్చన చేయాలి. చేతులు ఇచ్చిన దానికి ఏం చేయాలట? ఈ చేతులతో ఆయనకు అర్చన చేయాలట. సదార్చత.
ఎప్పుడు పూజ చేస్తూ ఉండాలి ఆ భగవంతుడిని. ఏదో ఒక నిమిషం మొక్కుబడిగా చేసామన్నట్టు కాకుండా చేతులతో పొద్దున సాయంత్రం రెండు పూట్ల కూర్చొని వైనంగా పూజ చేయాలట ఆ యొక్క ఈ చేతులు ఇచ్చిన దానికి ఆయనకి. ఆ పూజ మందిరాన్ని శుభ్రం చేయడం, ఆ పూజకు కావాల్సిన తెచ్చుకోవడం, తెచ్చుకున్న వాటిని ఏర్పాటు చేసుకొని చేతులతో పూజ చేయడం. అక్కడ దాకే కాకుండా దేవాలయాలకు కూడా వెళ్ళి ఆ దేవాలయాలు శుభ్రం చేయాలి. భగవంతుడు ఇచ్చింది శరీరానికి, ఈ శరీరం ఇచ్చాడు, ఈ చేతులు ఇచ్చాడు, ఇటువంటిది ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించాలి. సదార్చతః స ఏవ తావేవ కరౌ స ఏవ కృతకృత్యః స్మరతి యో భర్గం స్మరతి. ఈ విధంగా స్మరించాలి భగవంతుణ్ణి. ఆ భర్గుణ్ణి ఎల్లవేళ స్మరిస్తుంటాడు, స్మరించాలి. యౌ యహ ఎవడైతే, సహ ఎవడైతే, స్మరతి స ఏవ కృతకృత్యః వాడెవరైతే ఆ భగవంతుణ్ణి దివ్య నామాన్ని సర్వకాల సర్వావస్థల్లో స్మరిస్తూ ఉంటాడో వాడే కృతకృత్యః, వాడు మాత్రమే ధన్యుడు. ఎప్పుడు ధన్యుడవుతాడట? ఆయన ఇచ్చిన నాలుకతో ఆయన్ని వర్ణించినప్పుడు, ఆయన ఇచ్చిన కళ్ళతో ఆయన దర్శించినప్పుడు, ఆయన ఇచ్చిన చేతులతో పూజ చేసినప్పుడు, ఆయన ఇచ్చిన శరీరంతో ఆ భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఆయనకే సేవ చేసుకుంటూ ఉంటే వాడు ధన్యుడవుతాడు. వాడి జీవితం, వాడు జన్మించిన దానికి సార్థకత అవుతుంది అనే విషయాన్ని మనకి శ్లోకంలో భగవత్పాదులు ఇంత సులభంగా అందించారు. నిజానికి శ్లోకం రచించిన విధానం చాలా అద్భుతంగా ఉంది. మొదటి పాదానికి మూడో పాదానికి నాలుగో పాదానికి సంబంధం అలా పెట్టాడు. మొదటి రెండు పాదాలు మూడో పాదంతో నాలుగో పాదంతో సంబంధంగా రచించారు. అంటే ఒక దాంట్లో కూర్చుకుంటేనే మనకు ఆ పదాలు అమరిక వస్తుంది, లేకపోతే రాదు. అలా రచించారు. ఇక మనం చూస్తే ఆయన రచించిన చెప్పిన విధానం ప్రకారంగా అయితే మనం పూజా విధానంలో కూడా మనకు మన ఋషులంతా ఎలా ఏర్పాటు చేశారు పూజ. పూజ అంటే ఏంది అసలు? మనం కృతజ్ఞత చెప్పడమే పూజ అంటే. ఇది ఇంత గొప్ప శరీరము, ఇంత మంచి మనసు, బుద్ధి ఇవన్నీ ఇచ్చి మనకు అన్ని ఇవ్వడం వల్ల మన దేహంలో ఈ అవయవాలు ఇవ్వబట్టి కదా మన జీవితం ప్రపంచ విషయాల్లో అన్నింటిలో చురుగ్గా పనిచేస్తున్నాం. అటువంటప్పుడు ఇవి ఇచ్చిన ఆయన కృతజ్ఞత చెప్పడం కనీస ధర్మం. మనం పక్కన వాళ్ళు ఒక చిన్న సహాయం చేస్తే thanks అని చెప్తాం. అలాంటిది ఇంత పెద్ద శరీరం ఇచ్చి, శరీరంలో ఇంత అద్భుతమైన శక్తి ఇచ్చి, అలాంటప్పుడు ఈ శరీరాన్ని కూడా కృతజ్ఞత చెప్పాల్సిన ధర్మం మనకందరికీ ఉంది కదా. కాబట్టి ఆ ధర్మాన్ని అనుసరించి ఈ శరీరం ఇచ్చిన భగవంతుడికి అర్పిస్తేనే ఆ శరీరం ఆయన ఇచ్చిన దానికి కృతజ్ఞత చెప్పినట్టు అవుతుంది అనే విషయాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు భగవత్పాదులు. ఒకసారి శివుడు పార్వతి ఆకాశంలో తిరుగుతున్నారు. తిరుగుతుంటే భూమి మీద గంగా నదిలో అనేక మంది స్నానం చేస్తున్నారు. అప్పుడు పార్వతీమాత అడిగింది, స్వామి ఇంతమంది భక్తులు నీ కోసం వచ్చి ఈ యొక్క గంగా నదిలో స్నానం చేస్తున్నారు, ఎంతమంది గొప్ప భక్తులు, మరి గంగా నదిలో మునిగినంత మాత్రాన వీళ్ళందరికీ పాపం తొలగించబడుతుందా అని అడుగుతుంది. అప్పుడు శివుడు, అదేదో మన ఇద్దరం ప్రత్యక్షంగా పోయి తెలుసుకుందాం పదా అంటాడు. సరే అని చెప్పి ఇద్దరు గంగా నదికి వస్తారు. వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తాడంటే, ఇద్దరు ముసలి వాళ్ళ వేషం వేసుకొని వస్తారు. వచ్చిన తర్వాత ఆయన, నేను ఈ గంగా నదిలో మునిగిపోయినట్టుగా యాక్షన్ చేస్తాను, నీవు నేను మునిగిపోతున్నా అని గగ్గోలు పెట్టు, నన్ను రక్షించమని చెప్పి గగ్గోలు పెట్టు. అప్పుడు ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళందరూ పుణ్యాత్ములైతే తప్ప ఆయన తాకలేరు, అటువంటి పుణ్యాత్ములు కాకపోతే మాత్రం కాలిపోతారని చెప్పు, అప్పుడు చూస్తాం ఎవరు నిజమైన భక్తులు మనకు తెలుస్తుంది చెప్తాడు. సరే అని చెప్పి ఆమె అక్కడ ఇవ్వంగానే ఆ గంగా నదిలో ఆయన మునకేసి మునిగిపోతున్నట్టుగా యాక్షన్ చేస్తాడు. అప్పుడు ఆమె పెద్దగా గగ్గోలు పెట్టి, అయ్యో నా ముసలి భర్త మునిగిపోతున్నాడు, రక్షించండి రక్షించండి అని కేకలు పెడుతుంది. అందరు పరిగెత్తుడు వస్తారు. అందరితో ఆమె ఒకటే మాట చెప్తుంది, ఈయన గొప్ప తపస్సు చేసిన వాడు, ఆయనగా ఎవరు పుణ్యాత్ములు ఉంటారో మీలో వాళ్ళు మాత్రమే తాకాలో, లేకపోతే మీరు కాలిపోతారు ఆయన తపస్సు వల్ల, అందువల్ల అందరు తాకడానికి లేదు, ఆలోచించుకొని తాకండి లాగండి అని చెప్తున్నారు. మీలో ఏ దోషం లేకపోయినా ఏ పాపం లేకపోతే వాళ్ళు మీద తాకచ్చు అని చెప్తుంది. అప్పుడు అందరూ వెనక్కు తగ్గుతారు. ఓయమ్మ ఇదేంది ఇది, మేము ఏదో తప్పు చేయకుండా ఎందుకుంటారు, అందరూ మానవ జన్మ మీద ప్రతి ఒక్కళ్ళం పాపం చేసే ఉంటాం, తెలిసి కానీ తెలియక కానీ, అలాంటప్పుడు ఈయన పోయి ఎలా రక్షిస్తాం మనం అని చెప్పి అందరూ వెనక్కి పోతారు. ఎవరు ముందుకు వస్తారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటారు. ఆ దగ్గరికి రావడం, ఆ మాట చెప్పగానే వెనక్కి పోతుంటారు. ఇలా గంటల కొద్ది కాలం గడిచిపోతుంది కానీ ఆయన ఎవరు రక్షించడం లేదు. అప్పుడు ఒక వేశ్య అక్కడికి వస్తుంది. ఆమె వచ్చి అప్పుడే గంగానదిలో స్నానం చేసి బయటకు వస్తుంది. వచ్చి రాగానే ఆమె కూడా ఈమె పెట్టే కేకలంతా వీని దగ్గరికి వస్తుంది. అప్పుడు ఆమె కూడా చెప్తుంది, ఏమైందమ్మా అంటే, నా భర్త ముసలివాడు దాంట్లో పడ్డాడు, ఆయన మహా తపస్సు చేసిన వాడు, ఆయన కానీ ఎవరన్నా రక్షించాలంటే తప్పు ఏ పాపం చేయని వాళ్ళు మాత్రం రక్షించగలుగుతారు, లేకపోతే వాళ్ళ చేతులు కాలిపోతాయని చెప్తుంది. అప్పుడు ఆమె ఆలోచించుకొని ఒక నిమిషం తర్వాత ఆమె దిగి వెంటనే పోయి ఆయన చేతులు పట్టుకొని పైకి తీస్తుంది, తీయడానికి ప్రయత్నం చేస్తుంది. అప్పుడు పార్వతీమాత అడుగుతుంది, ఏ నువ్వే పాపం చేయలేదా అంటుమాట. ఎందుకు చేయలేదు, నేను వేశ్య జన్మ ఎత్తిన దాన్ని, నేను ఎన్నో పాపాలు చేశాను, కానీ నేను ఇప్పుడు పవిత్రమైన ఈ గంగా నదిలో మునిగాను, కాబట్టి నా పాపాలన్నీ తొలగిపోయి ఉంటాయి. ఆ శివుడు నా మీద అనుగ్రహించి ఉంటాడు. ఈ పవిత్రమైన గంగా నది పాపాలు పోగొట్టే నది కాబట్టి నాకు ఆ నమ్మకం ఉంది, ఆ భగవంతుడు నా యొక్క పాపాలు పోగొట్టుంటాడు, అందువల్ల నేను లాగుతా అని చెప్పి అప్పుడు ఆమె చేయబట్టి లాగుతుంది. లాగితే నిజంగానే ఆయన బయటకు వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడు చెప్తాడు పార్వతి, చూసావా నిజమైన భక్తులు ఎవరో, నమ్మకం ఎవరికి ఉందో, గంగా నదిలో మునిగితే పాపం పోతుందా అని అడిగావే, నమ్మకంతో మునిగిన వాళ్ళకి పాపం పోతుంది తప్ప ఊరికే స్నానం చేయడానికి వచ్చిన వాళ్ళకి కాదు. ఇప్పుడు చూడు, అన్ని పాపాలు చేసినా నా పాపం పోతుంది అనే దృఢ నిశ్చయంతో వచ్చి నన్ను లేపింది. అప్పుడే మనకు అర్థమవుతుంది నమ్మకం, భక్తి, నమ్మకం ముఖ్యం అని చెప్పి చెప్తాడు భగవంతుడు. కాబట్టి ఎవరికైనా సరే భక్తులైన వాళ్ళకి ఆ భక్తి భావంతో స్మరతి, మనకి చివరి పదం స్మరతి చెప్పాడు. ఎప్పుడైతే భగవన్ నామాన్ని స్మరిస్తారో, భగవంతుని దర్శిస్తారో, ఆ భగవంతుడి కోసమే ఆ నాలుకతో వర్ణిస్తారో అలాంటి వాళ్ళ యొక్క జన్మే ధన్యము తప్ప, భక్తే ముఖ్యం తప్ప, భక్తి కాకుండా ఆర్భాటానికో అలా కాకుండా ప్రదర్శన కోసంగా భక్తి కాకుండా నిజంగా మన శరీరానికి ఇవన్నీ ఇచ్చినందుకు ఆ భగవంతుడికి అనుక్షణం కృతజ్ఞత చెప్పడానికి కోసంగా మన మనసును మన బుద్ధిని అర్పించాలి ఆ భగవంతుడికి. అప్పుడే మన జీవితం సార్థకమవుతుంది. ఈ విషయాన్ని చెప్పడానికి కోసమే భగవత్పాదుల వారు ఈ శ్లోకాన్ని చక్కగా మనకి వర్ణించారు. ఈ రోజు మనం శివానంద లహరిలో 94వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం.